హాయ్ హాయ్ అండి. ఇదేంటో చూడండి ఒకసారి. ఎప్పుడైనా దీనిని చూసారా? పాత జనరేషన్ వాళ్ళకి, పల్లెటూరి వాళ్ళకి ఇది తెలుస్తుంది. కానీ ప్రజెంట్ జనరేషన్, అందులో సిటీలో ఉండే వాళ్లకు తెలియదు. ఆ తర్వాత ఇదిగో ఇది చూసారా? ఎప్పుడైనా దీనిని చూసినట్లు గుర్తుందా? దీనిని గాబు అంటారు. వాటర్తో నింపి ఉంటుందన్నమాట. ఫస్ట్ చూసింది మానిక అంటారు. ఇదిగో ఇది చూసారా ఎప్పుడైనా? కుంపటి అంటారు. ఇలా బొగ్గులు పెట్టి కింద చూసారా? ఇదిగో ఆ హోల్లోంచి విసురుతూ ఉంటే పైకి నిప్పు రాజేస్తే వస్తుందన్నమాట. ఇది పొత్రం, రోలు పొత్రం. పూర్వకాలంలో మిక్సీలు, గ్రైండర్లు లేవు కదా. ఇలా పొత్రంలో ఎంత కేజీలు కేజీలైనా సరే ఇలా రుబ్బేసేవాళ్ళటండి. చూసారా ఎలా ఉందో పొత్రం? ఇక ఇవిగో మిరపకాయలు. మిర్చి పంట గురించి కొంచెం తెలుసుకుందామా? ముందుగా మిరప నారు తీసుకొచ్చి కొంచెం గ్యాప్తో మొక్కలు నాటతారు. ఆ తర్వాత వాటికి మధ్య మధ్యలో నీళ్లు పెడుతూ ఉండాలి. మరీ ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. ఆ తర్వాత కొంచెం పూత వచ్చి తర్వాత కాయలు వస్తాయి. పచ్చిమిర్చిని రకరకాలుగా వాడుకుంటాం, ఆ సంగతి అందరికీ తెలిసిందే. వాటిని కొంచెం దోరగా పండుతూ ఉన్న టైంలో కోసి పండగానే ఇదిగో ఇలా ఎండబెడతారండి. ఇది పల్లెటూళ్ళల్లోనే ఉంటుంది. మనం ఏమీ కాకుండా ఒక అర కేజీ ప్యాకెట్ 3 మ్యాంగోస్, రకరకాల మ్యాంగోస్ ప్యాకెట్లు తెచ్చుకుని వాడేసుకుంటాం. కానీ ఇదిగో వీళ్ళు ఇంత కష్టపడితే కానీ మనకు మిరపకాయలు కానీ కారం కానీ రాదు. ఆవకాయలు అన్నిట్లోకి కూడా వాడుకుంటాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఓకేనా? పదండి.